నమస్తే, KBN అనుభవ పరిష్కారాల ఛానల్కి స్వాగతం. ఇది మీరు చూస్తున్న మొక్క కాడ జెముడు, పుల్ల జెముడు అంటారు. దీని పాలు మనం చిన్నప్పుడు ఏదైనా రూపాయి నోటు అలాంటివి చినిగిపోతే ఆ పాలతో అతికిస్తే అది బాగా అతుక్కపోయేది. వీటి పాలతో చాలా రకాల ఉపయోగాలను రసవాదంలో ఉపయోగించుకుంటారు. మీరు వీటిని దగ్గరగా చూడొచ్చు. చూడండి, పుల్లలు పుల్లలుగా వీటిని ఇలా విరిస్తే పాలు వస్తాయి. చూడండి. సో ఇది కాడ జెమడు. ఇవి కండ్లలోకి పడకూడదు, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందో లేదా మీ ప్రాంతంలో ఏదైనా వేరు పేరు ఉంటే కామెంట్లో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే, KBN అనుభవ పరిష్కారాల ఛానల్కి స్వాగతం. ఇది మీరు చూస్తున్న మొక్క కాడ జెముడు, పుల్ల జెముడు అంటారు. దీని పాలు మనం చిన్నప్పుడు ఏదైనా రూపాయి నోటు అలాంటివి చినిగిపోతే ఆ పాలతో అతికిస్తే అది బాగా అతుక్కపోయేది. వీటి పాలతో చాలా రకాల ఉపయోగాలను రసవాదంలో ఉపయోగించుకుంటారు. మీరు వీటిని దగ్గరగా చూడొచ్చు. చూడండి, పుల్లలు పుల్లలుగా వీటిని ఇలా విరిస్తే పాలు వస్తాయి. చూడండి. సో ఇది కాడ జెమడు. ఇవి కండ్లలోకి పడకూడదు, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందో లేదా మీ ప్రాంతంలో ఏదైనా వేరు పేరు ఉంటే కామెంట్లో తెలియజేయండి. ధన్యవాదాలు.